Ayyappa స్వాములు అంటే మేము నలభై రోజులు దీక్ష చేసి బ్రహ్మచర్యము, ఆహారము, ఫ్యామిలీ అన్నీ పక్కన పెట్టి దీక్ష తీసుకొని భక్తిగా కేరళకి వెళ్తే అక్కడ అవమానాలు జరుగుతూ ఉన్నాయి. స్వాములు అంటే లెక్కలేనితనం, కేర్లెస్, సౌకర్యాలు లేవు. ఫస్ట్ టైం చెప్పాను, ఆడ పద్దెనిమిది గంటలు క్యూలో ఉంటే పాస్ పోసుకోవడానికి లేదు, నీళ్లు తాగడానికి లేదు, బాత్రూమ్ పోవడానికి లేదు. అలా ఎంతోమంది చిన్న పిల్లల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి, వికలాంగుల దగ్గర నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నా సరే ayyappa స్వాముల వల్ల ఎస్పెషలీ మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు సెవెంటీ పర్సెంట్ సుమారు అక్కడికి వచ్చే ayyappa స్వాములు నలభై నుంచి యాభై వేల మిలియన్స్ పర్ ఇయర్ వచ్చే ఆదాయం నాలుగు వందల నలభై కోట్లు వస్తుంటే ఒక్కటి కూడా కేర్లెస్ అనే పాయింట్ ఒకటి స్వాములు లెక్క చేయడం అయితే ఇన్ని అవమానాలు జరుగుతున్నా సరే ayyappa స్వాములు పోతున్నారు. దీన్ని ఖండించాలి కేరళ గవర్నమెంట్. అది దేవుడికి వ్యతిరేకంగా గవర్నమెంట్ అనుకున్నాను అయితే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ వ్యతిరేకంగా చేస్తూ ఉంది అని మా ఫీలింగ్. దానికి వ్యతిరేకంగా మేము అనుకుంది ఏంటంటే, మొన్న మేము చేసినప్పుడు సుమారు ఫర్ డే టూ ల్యాక్స్ మంది ఆ వైరల్ వీడియో చూశారు. ఎంతమందికి ఆ బాధ అవగాహన లేకపోతే, ఆ బాధ లేకపోతే చూస్తారండి. ఈసారి నా ఇరుముడి nellore ayyappa గుడిలోనే. కారణం ఏంటంటే కేరళ చేసేటువంటి అవమానాల్ని, వాళ్ళు లాభపడే లాభాన్ని దానిలోంచి వాళ్ళ for year twenty percent five percent కూడా స్వామి ఖర్చు పెట్టడం లేదు, గుడి ఖర్చు పెట్టలేదు. కాబట్టి దానికి వ్యతిరేకంగా రేపు నెల పదిహేడో తారీఖు నేను ఇక్కడ దీక్ష విరమిస్తాను. స్వాములు ఎవరైనా కానీ సరే రెండు సలహాల సైడ్ నుంచి దీక్ష ఎక్కడ విరమించండి.